మేము పోకిరి సినిమా చూసుకున్నట్టయితే ఇంతవరకు పోకిరి సినిమా లాంటి ఒక మంచి కల్ట్ క్లాసికల్ అండ్ రికార్డు కొల్లగొట్టిన మూవీ ఇంతవరకు రాలేదు. మరి పోకిరి గురించి మీరు ఏమంటారు సార్?
పోకిరి సినిమా గురించి చెప్పుకోవాలంటే ఒకటేమిటంటే చాలా రకాలుగా చెప్పుకోవచ్చు మనం. అయితే పోకిరిలో ముఖ్యంగా అయితే Mahesh Babu గారి నటనకైతే మనం చాలా మా చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అయితే Mahesh Babu గారు అంతకుముందు అతడు ఒక్కడు లాంటి సినిమాలలో చేసిన పర్ఫార్మెన్స్ కంటే ఇంటెన్సివ్ ఒక పోలీస్ కాప్ క్యారెక్టర్లో అయితే Mahesh Babu గారు చేసిన పర్ఫార్మెన్స్ పర్ఫా పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. అయితే ఇందులో ప్రధానంగా ఇలియానా గారు నటించిన తన మా వాయిస్ ఓవర్ కానీ తన నటన కానీ దీనికి ఇంకా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సినిమాలో అలీబాగ్ క్యారెక్టర్ చేసిన ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ గురించి అయితే చెప్పుకోవడానికి మనకు మాటలు అయితే సరిపోవు. మనం ప్రకాష్ రాజ్ గారు అయితే మనకు ఒక నటనలో అయితే తెరిచిన పుస్తకం అని అయితే చెప్పుకోవచ్చు.
పూరి జగన్నాథ్ మార్క్ అనేది ఉండేది, ఇప్పుడు ఎందుకు ఆయన సినిమాలో అలాంటి మార్క్ అనేది కనిపించట్లేదు?
అంటే ఇప్పుడు బేసికల్గా పూరి జగన్నాధ్ గారు కాకపోయినా వేరే ఏ డైరెక్టర్కైనా ఒక ఏమంటారు అంటే వారికి ఒక డైరెక్షన్ విధి విధానం ఉంటుంది. వాళ్ళు ఆ తరహాలోనే సినిమాలను రాసుకోగలుగుతారు, ఆ తరహాలోనే తీయగలుగుతారు. మీరు ఒక పూరి జగన్నాథ్నే కాకుండా శ్రీను వైట్ల లాంటి దిగ్గజ దర్శకుడిని చూసుకున్నా కానీ ఆయన కామెడీ జోనర్లో కథ రాయడం ఆయన స్టైల్ కాబట్టి ఆయన స్టైల్లోనే రాస్తారు. అయితే పూరి జగన్నాథ్ గారి ఫార్మాట్ ఏదైతే ఉందో ఆ గన్స్ కల్చర్ కానీ అది కానీ సినిమాకు ప్లస్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే పూరి జగన్నాథ్ గారు ఏంటంటే కంటెంట్ మీద ఎక్కువ ధ్యాస పెట్టకుండా ఫైట్స్, యాక్షన్ సీన్స్, పోకిరి తరహాలో ఫైటింగ్ సీన్స్, ఆ గన్స్ కల్చర్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉండడం, ఇది రొటీన్ అయిపోవడం వల్ల జనాల్లో కొద్దిగా పూరి జగన్నాథ్ గారి సినిమాల మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ కావడం జరిగింది. అయితే పూరి జగన్నాథ్ గారు ఎప్పుడైతే దీన్ని గమనించారో ఆయన ఒక ఇస్మార్ట్ శంకర్ అని చెప్పేసి దాంట్లో ఒక సైంటిఫికల్ గా ఒక కంటెంట్ తీసుకొని చేయడం జరిగింది. సో రొటీన్ తరహాకి భిన్నంగా చేయడం వల్ల ఆ సినిమాలో కొద్దిగా కంటెంట్ అనేది ఉండడం వల్ల ప్రేక్షకులకు ఎక్కువ రీచ్ కావడం జరిగింది. దానివల్ల సినిమా అనేది సక్సెస్ అయింది. సో ఇక్కడ పూరి జగన్నాథ్ గారు తీసే విధానం ఆయన విధానం ఆయనకు ఉంది, దాన్ని తప్పు పట్టడానికి లేదు. కానీ ప్రతి సినిమాలోనూ అదే తరహాలో తీసుకెళ్లడం ద్వారా జనాలు జనాలని రంజింప చేయగలగడం చేయగలుగుతాను అనుకోవడం అనేది మాత్రం అది కొంచెం అసహజమైందని చెప్పుకోవచ్చు.